Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise. నీవు చేయు కార్యమంతటిని ఆశీర్వదించుటకును ఆకాశమును తన మంచిదన నిధిని తెరచును. ద్వితీయోపదేశ కాండము 28వ అధ్యాయము 12వ వచనము. The heaven to give the rain unto thy land in his season and to bless all the work of thine hand. Deuteronomy chapter 28 verse 12. మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు దేవుడు మిమ్ములను పిలిచి ఉన్నాడు. నీవు అనేకులకు దీవెనకరంగా ఆశీర్వాదకరముగా నుందువు. నీవు ఆయనను నమ్ముకుని ఉన్నావు గనక ఆయన నీ కార్యము నెరవేర్చును. కృంగిపోతే నిన్ను లేవనెత్తే దేవుడు, నీవు పడిపోతే నిన్ను పట్టుకునే దేవుడు నీకున్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు గనక నీవు చేయు ప్రయత్నములన్నింటిలోనూ నీ కార్యమంతటిలోనూ ఆయన నిన్ను దీవించి ఆశీర్వదించును. దేవుడు నీకు సమస్తమును సమకూర్చి సమృద్ధిని అనుగ్రహిస్తున్నాడు. మూయబడిన ప్రతి ద్వారం ఆయన నీ కొరకు తెరచును. నీ పక్షమున ఆయన కార్యము సఫలము చేయును. ప్రార్థన.
కృపా కనికరం కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధమైన నామాన్ని బట్టి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నమ్మదగిన గొప్ప దేవుడు, మా ప్రార్థనలు ఆలకిస్తున్న మా దేవ, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం. నరసింహ బ్రదర్ కొరకు ప్రార్థిస్తున్నాం. మీరే తనకు సంపూర్ణ స్వస్థత విడుదల దయచేయండి. అనారోగ్యంతో ఉంటుండగా సంపూర్ణమైన ఆరోగ్యమును, బలమును, శక్తిని మీరే అనుగ్రహించండి. నీ సాక్షిగా మీరే నిలబెట్టుకొనమని ప్రార్థిస్తున్నాం. కుటుంబాన్ని అంతటినీ దీవించి ఆశీర్వదించమని, గొప్ప దేవునిగా, తండ్రిగా, రాజుగా, అధిపతిగా, ఎల్హోయిగా, ఎబెనేజర్గా ఉండి మీరే కృప చూపి సహాయము దయచేయమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.